అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గమ్మ దేవస్థానం నందు ఆలయ వ్యవస్థాపకులు గొర్లిరాము, ఏపూరి రమేష్ ఆధ్వర్యంలో శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా తొమ్మిదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారు శ్రీ దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ ఆధ్వర్యంలో ఉదయం నుంచి సామూహిక పూజలు, సహస్రనామ కుంకుమార్చనలు, ప్రత్యేక పూజలు, అభిషేకాలు అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఉదయం నుంచి అధిక సంఖ్యలో భవానీలు, భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని అమ్మవారి కృపాకటాక్షాలు పొంది ఉన్నారు. ఆలయ అర్చకులు ప్రతాప్ శర్మ, కమిటీ సభ్యులు, భక్తులు మాట్లాడుతూ లక్ష్మీదేవిపేటలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ దేవస్థానం నందు దేవి శరన్నవరాత్రి మహోత్సవములు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ దివ్య శరన్నవరాత్రి భాగంలో భాగంగా అమ్మవారు రోజుకొక అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారని, అందులో భాగంగా ఈ రోజు దుర్గాదేవి అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారని తెలిపారు. ఈ యొక్క అవతారం చాలా విశిష్టమైన అవతారమని, ఈ రూపంలో దర్శనం చేసుకున్న వారందరికీ అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలుగుతాయని తెలిపారు. అలాగే నిర్మలమైన మనసు కలగడానికి, మంచి భావనతో ఉండడానికి ఈ స్వరూపం దోహదం పడుతుందని, అలాగే ఈ యొక్క అమ్మవారిని దర్శించుకుని భక్తులు కృపాకటాక్షాలు పొంది ఉన్నారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉత్సవ కమిటీ ప్రెసిడెంట్ రాయవరపు జోగిరాజు, పరమేష్, నందా బంగారాజు, పొలమరిశెట్టి విజయ్ కుమార్, దాసరి లోకేష్, దాసరి హేమంత్, చింతల హేమంత్, గొర్లి వంశీ, నందా వినయ్, ఆలయ ఉత్సవ కమిటీ సభ్యులు, లక్ష్మీదేవిపేట గ్రామ పెద్దలు, యువకులు, అధిక సంఖ్యలో భవానీ భక్తులు తదితరులు పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అనకాపల్లి జిల్లా అనకాపల్లిపట్నం లక్ష్మీదేవిపేటలో వేయించేసి ఉన్న శ్రీ శ్రీ కనకదుర్గమ్మవారి దేవాలయంలో శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు దుర్గాష్టమి మహాపర్వదినము. అమ్మవారు శ్రీ దుర్గా స్వరూపంలో అలంకరణలో వేయించేసి ఉన్నారు. నవరాత్రుల్లో దుర్గాష్టమి అనేది మహా విశేషమని చెప్పచ్చు. ఎందుకంటే యుద్ధం తారాస్థాయికి వెళ్ళినటువంటి రోజు. అలాగే అసలు అమ్మవారి పేరు శతాక్షి మాత. దుర్గా పూర్వనామధేయం ఏంటయ్యా అంటే శతాక్షి మాత.
వంద కన్నులు కలిగిన మాత, వంద కన్నులతో అందరినీ కూడా ఎంతో భక్తి శ్రద్ధగా కాపాడుతూ కరుణా కటాక్ష వీక్షణాలన్నీ కూడా ఇచ్చేటటువంటి స్వరూపం శతాక్షి మాత స్వరూపం. అయితే అమ్మవారు దేవి భాగవతంలో చెప్పినట్టుగా దుర్గాసురుడు అనేటటువంటి రాక్షసుని సంహరించడం వలన, అలాగే మనలో ఉండేటటువంటి చెడు దుర్గాల దుర్గుణాలన్నీ కూడా తొలగించే మాత కావడం వలన ఆవిడ్ని దుర్గామాతగా కొలుస్తారు అని చెప్పి దేవీ భాగవతంలో కలియుగంలో విశేషంగా దుర్గా అనే పేరుతో కొలుస్తారని చెప్పి దేవతలందరూ కూడా అమ్మవారికి అవకాశాన్ని కల్పించి ఉన్నారు, స్తుతించి ఉన్నారు. ఆ స్తుతిలో వచ్చినటువంటి రూపమే దుర్గాదేవి రూపం. ఈ దుర్గాదేవి రూపంలో ఎవరైతే అమ్మవారిని దర్శనం చేసుకుంటారో వారి అందరి దుఃఖాల్ని పోగొట్టే దేవతగా దుర్గా దేవతగా అమ్మవారు వేంచేసి ఉన్నారు. కావున ఈ దుర్గా స్వరూపంలో సింహవాహనంలో త్రిశూలధారిణి అయి అభయహస్తాన్ని వరహస్తాన్ని ప్రసాదించేటటువంటి ఆ దుర్గాదేవతను దర్శించుకొని, అలాగే కర్ణపత్రాల దగ్గర సూర్యచంద్రులతో మొత్తం ప్రపంచానంతటికీ కూడా అధి అధిష్టాన దేవత అయిన అధినాయిక అయినటువంటి ఆ దుర్గాదేవిని దర్శించుకొని అమ్మవారి యొక్క కరుణా కటాక్ష వీక్షణములందరూ కూడా పొందుతారని చెప్పి తెలియజేస్తున్నాం. జై దుర్గా భవానీకు.
ఓం శ్రీ దుర్గాయ నమః. ముందుగా ప్రతి ఒక్కరికి దసరా శుభాకాంక్షలు. అనకాపల్లి జిల్లా లక్ష్మీదేవిపేటలో వేయించేసి ఉన్న శ్రీ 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 కనకదుర్గ అమ్మవారు మన ప్రధాన అర్చకులు ప్రతాప్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ మహా దుర్గాదేవిగా అమ్మవారు దర్శనమిస్తున్నారు. ప్రతి ఒక్కరూ వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని కోరుతున్నాము. అలాగే మొన్న జరిగిన పురవీధుల్లో ఊరేగింపే కాదు, నిన్న అగ్నిగుండమే కాదు, బ్రహ్మ ప్రతి ఒక్కరూ బ్రహ్మరథం పడుతున్నారు. లక్ష్మీదేవిపేట వాస్తువులే కాకుండా అనకాపల్లి నలుమూలలా వచ్చి అమ్మవారు దర్శనం చేసుకొని చాలా ఆనందంతో ప్రతి ఒక్కరూ ఉన్నారు. జై దుర్గా భవానీకు.
జై జై దుర్గామాత. అమ్మ, మనం అందరం విజయవాడ వెళ్ళాం, ఆ తల్లి దర్శనం చేసుకుంటున్నాం. అక్కడ కృష్ణ అనేది ఎప్పుడు పారుతానుంటది. అలాగే ఈ తల్లి దగ్గర నది ఒడ్డులాగే నీరు ఎప్పుడూ పారుతానుంటది. చుట్టుపక్కల వేప తల్లి ఉంది. వేప వేప చెట్టు అంటే నూకాల తల్లి. ఇక్కడ నూకాల తల్లి ఉన్నది. లక్ష్మీనారాయణ ఉన్నాడు, రాగి చెట్టు. రాగి చెట్టు అంటే లక్ష్మీనారాయణుడు అక్కడ ఉన్నాడు. గురువు ఉన్నాడు, దత్తాత్రేయుడు. మనం విజయవాడ వెళ్తే ఎంట్రన్స్ లోని మీరు ఎవరు కనిపెట్టలేదు కానీ దత్తాత్రేయుడే ఉంటాడు. మీరు చూసారో లేలేదు కానీ మనం మెట్లెక్కి తోవలోని కదంబం చెట్టు ఉంటది. అంటే ముందు గురువు ఉంటాడు, గురువుని దాటుకొని మనం మెట్లు ఎక్కుతాం అన్నమాట. అలాగే ఈ గురువుని దాటుకొని మనం లోపలికి వెళ్ళి అమ్మని దర్శనం చేసుకుంటున్నాం. అలాగే విజయవాడలోని రైలు పట్టాలు ఉంటాయి. మనకి వెనకాతల రైలు బ్రిడ్జి ఉంది. ఆ తల్లికి అక్కడ బ్రిడ్జి ఎలా ఉందో ఈ తల్లికి అక్కడ అలా బ్రిడ్జి ఉంది. ఆ తల్లికి నది ఎలా ఉందో ఇక్కడ ఆ తల్లికి అలా నీరు పారుతుంది. ఆ తల్లికి యాప చెట్లు ఎలా ఉన్నాయో ఇక్కడ ఆ యాప చెట్లు ఉన్నాయి. ఆ తల్లి తర్వాత ఈ తల్లి, ఆ ఆ పెద్ద తల్లి తర్వాత ఈ చిన్న తల్లి. చాలా నిదర్శనమైన తల్లి, అనుకున్న కోరికలు తీర్చిన తల్లి.
అందరికీ తెలుసు, జనాలకి అందరికీ తెలుసు, అందరూ వస్తున్నారు, అందరూ తల్లిని మొక్కుకుంటున్నారు. అమ్మ జై కనకదుర్గ, జై జై కనకదుర్గ.